మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు అంటే మనం మేడం లీవ్ పెట్టిండు.
మీరెవరు?
ఆ, నాకు పంపించారు నాకు పంపించారు.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు?
టీచర్.
మీరెవరు సార్?
ఆ పిల్లడు వచ్చిండు.
మీకు పంపిస్తా మీరు ఏం చేస్తారు? ఎందుకు పంపించారు మిమ్మల్ని ఇక్కడికి?
టీచర్ లీవ్ లీవ్ పెట్టింది అయితే ఆ?
ఏ టీచరు?
మేడం ఇక్కడ ఇక్కడ మేడం.
టీచర్ ఎవరు? మీరెవరు?
నేను టీచర్.
మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు.
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి
దుగ్నేపల్లి. మీకు దుగ్నేపల్లి ఎవరున్నారు మరి అక్కడ?
ఇప్పుడు ఆడ ఎవరు లేరు.
ఆ?
స్కూల్ బంద్ అయిందన్న.
స్కూల్ బంద్ అయిందా? ఆయన ఎవరు?
ఆ పిల్లడు వచ్చిండు అతను ఊరు ఆ దుగ్నేపల్లి అతను మేమేం చేస్తలేము అతను వచ్చిండు అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
ఆయన ఎవరైనా? ఇక్కడ ఏం చేస్తారు మీరు? అదేంటిది మరి అది వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆప్షన్ మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇగో ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు మనకేం తెలుసు
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికి వీడియో తీసిన.
మనకు తెలియదు అన్న
మీరు ఒక పాప టీచర్ ఏమైనా చూద్దాం, మీరు ఈ పిల్లలు ఉన్నాక ఇక్కడ ఈ
మీరు రాలే.
ఆ, అట్లా ఇది అన్నం తింటున్నారు.
పని చేస్తున్నారు అది ఎంతవరకు కరెక్ట్ అది
మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతుండా తాగుతలేడా వెనక కూర్చొని చెప్పండి అమ్మా.
అన్న ఎందుకు పర్సనల్
మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే.
అయితే
తాగిండా? మీరు చూడలే.
మేము రాలేదన్నా నేను ఉట్టి
బాబు ఎవరు నువ్వు
సార్ మీరు ఎవరన్నా మీరు ఎవరు
అతను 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 వచ్చిన
ఫోన్ కడియే ఫస్ట్. ఆ?
ఇక్కడ ఎందుకు వచ్చినావు
ఏం చేసినావు ఈడ?
అతను వచ్చిండు అతను
ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు ఈయన తెలుసా సార్ తెలువా నీకు తెలుసా ఆ?
అతను వచ్చిండు తాగడానికి అతను ఆ, ఆ, మా ఊరు మా ఊరు పిల్లడు
తెలియదు నువ్వు ఎట్లా ఆడ ఎట్లా కొంతమంది అయినా
మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా
లేదు సార్ నేను వచ్చిన సార్ ఇక్కడ కూకున్నాడు
ఆ. ఆహా, రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతారు రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు
ఆడ ఉన్నాయన్న అంతే ఇది
మరి ఎందుకు వచ్చినట్టు
రెండు గ్లాస్ నేను చూసిన ఆడికెళ్ళి
ఓకే అన్న ఆ? అన్న ఎందుకు
చేసింది అని ఉంటే తప్పుంటే చే-
పా
ఆ, ఓకే అన్న ఓకే తప్పు అయిపోయింది ఓకే
చేయాలి కానీ నువ్వు నువ్వు దాన్ని
ఉం?
ఓకే తప్పు అయిపోయింది
కప్పుపుచ్చుకోనికి ఎక్కడ
ఎందుకు తప్పైంది? నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ? నేను ఎందుకు పంపించారు ఇక్కడికి?
ఓ, లీవ్ పెట్టింది మేడం అయితే
లీవ్ పెడితే నువ్వు వచ్చి ఈడ ఏం చేయాలి?
మేడం ఫోన్ చేస్తా ఉండు
నువ్వేం చేయాలి?
వచ్చినామా లీవ్ ఓకే అన్న
మేడం ఫోన్ చేస్తా
నువ్వు స్కూల్లో ఏం చేయాలి? స్కూల్లో ఏం చేయాలి?
ఓకే అన్న, పిల్లలకి చదువు చెప్పడానికి
నీ బాధ్యత ఏంటి స్కూల్లో? మందులు పెట్టుకుందా అనయ్య?
మేం కాదన్న ఇక
మేడం ఉన్నదా మేడం ఫోన్ చేయి
నువ్వు మందుదా పిల్లాడు ఎవడు?
ఆ, పిల్లాడు పిల్లాడు వచ్చిండు అయితే వచ్చిన
ఎందుకు వస్తాడు పిల్లాడు? పిల్లాడు చదువుకోనికి వచ్చిండా?
వచ్చిండు
ఆయన వేషం ఎట్లున్నది? స్కూల్ అయితే ఏంటిది? ఏం చేస్తుర్రు ఈడ?
ఓకే సారీ అన్న, సారీ.
తమాషాలు వేస్తురా స్కూళ్ళల్లో? ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి? పిల్లలకు చదువు పెట్టడానికి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు?
ఓకే అన్న సారీ సారీ
ఎందుకు కాకపోతే?
ఓకే అన్న, అయిపోయింది కానీ ఇక తప్పు
ఆ?
నువ్వేం చేస్తావే వ్యవసాయం వ్యవసాయం స్కూల్లో ఏమన్నా
అయిపోయింది
స్కూల్లో ఏం చేస్తారు నువ్వు ఎక్కడ తాగాలి స్కూల్లోనా తాగేది సార్ ఎందుకు రమ్మన్నాడు నిన్ను మందు పట్టుకొని రా ఇద్దరం తాగుదామని రమ్మన్నాడా?
లేదు బయట ఏ, రమ్మను రమ్మను.
ఆ? నీ జాబ్ పోతుందా ఇప్పుడు ఇది చేస్తే? జాబ్ పోతుందా?
హలో
పోతుంది అన్న
ఎందుకు మరి తాగుడు ఎందుకు స్కూల్లో పిల్లలకు చదువు చెప్పిన వాళ్ళు ఆడుకు వాళ్ళ వచ్చానో వాళ్ళు
ఇప్పుడు నేను
బై మిస్టేక్ అయిపోయింది బై మిస్టేక్ అయిపోయింది
ఆడుకుంటారు. బై మిస్టేక్ ఎందుకు అవుతుందా తెలియదా నీకు?
ఏం లేదు సార్ మర్చిపోతుంది అయితే
ఏజ్ ఎంత ఉంటుంది నీది
ఇది ఇది రె- ఇది రెండు సార్లు
కాదు.
ఏజ్ ఎంత ఉంటుంది
ఫార్టీ ఫైవ్
మూడో సార్లు ఇది.
ఏ ప్రొఫెషన్లో ఉన్నావు నువ్వు ప్రొఫెషన్ ఏంటిది నీది ఆ?
ఎస్జిటి టీచర్ టీచర్
ఎస్జిటి టీచరు ఏం చేస్తారు?
హలో
ఒక్కొక్కరు జాబులు లేక డిఎస్సి వాడే ఎప్పుడు పడతా అని వెళ్ళి చేస్తారా?
గుడ్ ఆఫ్టర్నూన్ మేడం ఇక్కడ సారు మందు పెట్టుకొని తాగుతాను మేడం
మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూళ్ళల్లో? మీరు వచ్చినాక స్కూళ్ళల్లో ఏం చేయాలి?
అన్న స్కూల్
పిల్లలు చదువుకో చదువా అలా భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూళ్ళకు?
ఆ స్కూల్ అదే అన్న మిడ్ డే మీల్స్ నడుస్తుంది అయితే అంటే పిల్లలు
నేను కంప్లైంట్ చేస్తాను నేను మీ ఎంఈఓకు DO complaint చేస్తాను నేను.
అదన్న సారీ సారీ అన్న ఓకే అన్న, అయిపోయింది, తప్పు అయిపోయింది
నేను ఇండియన్ ఛానల్ రిపోర్టర్ని. నేను రిపోర్ట్ చేస్తాను సార్, మీ ఎంఈఓకు డిఓకు రిపోర్ట్ చేస్తాను నేను.
అయిపోయింది అన్న కదా.
అయిపో ఎందుకు అయిపోతుంది? ఎట్లా అయిపోతుంది?
సారీ అని చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇలా చదువుతారట పాపం, వాళ్ళకి అక్కడ వాళ్ళు కష్టం రోడ్డు మీద కష్టపడుకుంటా వాళ్ళ పిల్లలు ఇలా వాళ్ళ ఎందుకు వే- ఎందుకు పంపిస్తారు పిల్లల్ని ఇళ్ళకు?
ఓకే అన్న, సారీ.
ఎందుకు పంపిస్తారు పిల్లల ఇళ్ళకు?
రెండు మూడు రోజులు అట మా చిన్నమ్మ అన్నది నేను ఇప్పుడు అన్నది
సారీ అని చెప్తున్నా కదా.
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు వాళ్ళ భ- భవిష్యత్తు బాగుండాలనేగా పంపించేది
పిల్లల్ని ఇంటికి పంపిస్తాను మేడం ఇక్కడ
ఇక బ్యాడ్
మీరు రాకుండా కూర్చొని
మా వాళ్ళు ఎవరికైనా తిడతారు వాళ్ళు
ఆ?
అన్న ఇక బ్యాడ్ లక్ ఏమంటే ఇవి- ఇక్కడ మన ఊరికి వచ్చినాం ఆ పిల్లాడు ఫోన్ చేసినైతే నేను పి- రమ్మన్నా
ఆ వాళ్ళు అన్నం తిన్నారు అన్నం తిన్న అంతకుముందు తాగుతా ఉంటారు మా చిన్నమ్మ
పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు? స్కూల్ ఏ టైం వరకు నీకు school?
బాటిల్ ఉన్నాయి ఇంట్లో తీసుకో
Four o'clock
Four o'clock అయిపోయినాక కలుద్దామని చెప్పాలి, అవునా?
ఇక ఆ- ఆ ఈడు వరకు వచ్చినైతే.
ఏడు వరకు వచ్చినా ఏడు వరకు వచ్చినా ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలవాలి నువ్వు.
ఓకే అన్న ఓకే అన్న, ఓకే ఓకే సారీ
ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది. నువ్వు స్కూల్ పని, నువ్వు స్కూల్ టైంలో ఏం చేస్తావు? నువ్వు నీ స్కూల్ టైంలో నువ్వు లీవ్ పెట్టుకో. పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో. పిల్లాన్ని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగురి తందనాలు ఏమని చేయర్రి. పోరాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక్కడికి వచ్చి?
ఎవరేమి నాశనం చేస్తలేరు.
అంటే పోరాళ్ళు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ? పోరాళ్ళు ఏం చేయాలి?
తాగకపోతే దిక్కన్నా నీకు నీ తాగంగా నేను
ఉన్నారు డ్యూటీ టైంలో చేసి తప్పు కదా.
ఆ?
అద్దంటారు ప్రతి ఒక్కరు తాగేటోళ్ళే కానీ
ఆ
ఓకే బ్యాడ్ లక్ అయిపోయింది బై మిస్టేక్
తాగే పద్ధతి అయితే ఇది కాదు కదా బై మిస్టేక్ అయింది మూడు రోజులు ఆయన
ఎవరి బ్యాడ్ బై మిస్టేక్ ఎందుకు అవుతుంది నువ్వు ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది?
ఎందుకైతే మిస్టేక్ ఎందుకైతుంది
నువ్వేంటిది? బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఓకే అన్న
తెలియకుండా చేసిన తప్ప, తెలిసి చేసే తప్ప?
తెలిసే చేసిన ఓకే తెలిసే చేసిన తాగినా ఆ?
ఆ? నువ్వు తాగలేవా ఇప్పుడు నువ్వు తాగలే ఆ పొలాడ ఆయన ఒక్కడే తాగుతాడు నువ్వు తాగలే అన్నావు కదా ఇప్పటిదాకా ఆ?
కొంచెం తాగిన ఇక జిప్ ఇచ్చిన
వీళ్ళందరూ మా వాళ్ళే
స్కూల్లో కోసం తాగుతారా మీరు
ఓకే అన్న సారీ
ఆ?
అనుకోకుండా వచ్చినాం అయితే
అనుకోకుండా వస్తే నువ్వేం చేయాలి నాలుగు గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి.
హలో
కాదన్నా నీదే ఊరు సూర్యపల్లి ఇక్కడ ఏం పని నీకు కళ్ళు తా- కళ్ళు తెచ్చుకుని రావడానికి స్కూల్ రాదా పిల్లలు లేరా ఇలా ఏమైనా స్కూల్ బంద్ ఉన్నదా?
అయితే
హాలిడే ఉన్నదా?
అయినా స్కూల్లో ఎందుకు తాగుడు మీరు? హాలిడే ఉన్నా స్కూల్లో తాగు, మన హాలిడే ఉన్నారు స్కూల్లో తాగుడు ఇంకా. ఆ?
ఓకే సారీ అన్న సారీ
నువ్వు కూడా తాగుతున్నాడు
సారీ ఏదు సరే అన్న
కంప్లీట్ చేద్దాం పా, ఎందుకు?
నేను డియో కంప్లైంట్ చేస్తా.
అద్దన్న సారీ.
ఎంఈఓకి డియో కంప్లైంట్ చేస్తా.
సారీ అన్న అన్నప్పుడు ఇక కొంచెం అర్థం చేసుకోండి ప్రశాంత్.
బెల్లంపల్లి ఎంఏ డియో ఎంఈఓ
ఇప్పుడు సారీ సారీ అని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి.
పని ఎంఈఓ ఆఫీస్ పంప. పా దాన్ని రా
సారీ అని చెప్పినప్పుడు అర్థం
మేడం లీవ్ ఉన్నది లీవ్ ఉన్నది.
పా పిల్లలని తీసుకొని వస్తాడికి
సారీ అని చెప్పినప్పుడు ఎందుకన్నా?
మీకు రోజు క్లాసులు అవుతున్నాయా ఆ? ఎవరు మీకు ఈయననే టీచరు ఈయన వచ్చి ఏం చేస్తాండి ఇవాళ ఎందుకు వచ్చిండు ఈయన?
సార్ లొల్లి పట్టుకొని ఉంటాండి.
సార్ మా మా టీచర్.
లీవ్ పెట్టింది సార్ చెకప్ చేయించుకోవడానికి అవును సార్ సార్ నేను, ఆ, పొద్దున సార్.
ఆ, లీవ్ పెడితే ఈయన వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఈయన? ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్ పదిన్నరకి సార్
పదిన్నరకు వచ్చిండా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
సార్ మేము తొమ్మిది పదిహేను సార్
తొమ్మిది పదిహేనుకి వచ్చారు. అప్పటిదాకా మీతో ఎవరు ఉన్నారు?
సార్ మా మమ్మీ ఊ- వ- వంట వంట ఆమె సార్ ఊడ్చాము సార్
రాకుండా ఇక చెప్తాను నాకు ఉన్నదే మానసిక ఏమన్నా
పూడ్చాం. ఏది మేము అమ్మేది?
ఇంటికాడ ఉంది సార్.
వంట చేసిందా?
చేసింది సార్ అన్న చేసి
చేసి
ఆ. ఈయన ప తొమ్మిది పదిన్నరకు చేంజ్ చేసిండు మీకు ఏమైనా చెప్పిండు అయ్యాలా?
లేదు సార్ లేదు సార్
చదువు చెప్పిండు ఏమన్నా? లేదు ఏం చేసిండు వచ్చి?
భయపడద్దు భయపడకుండా చెప్పు
మంచిగా చెప్పుర్రి భయపడ అవసరం లేదు. ఆయన ఏం చేయడు మిమ్మల్ని.
మేమేమంటలేదు చెప్పండి.
ఆ, ఏం చేసిండు ఇవాళ వచ్చి ఈయన? పదిన్నరకు వచ్చి ఏం చేసిండు? ఆనే కూర్చున్నాడు వచ్చిన కాడ నుంచి.
పదిన్నర కాదు తొమ్మిదిన్నరకు వచ్చినామన్న.
ఏ టైంకి వచ్చిండు మీ సారు?
కరెక్ట్ చెప్పుడు మేడం ఉంటుంది మీకు మేడం మాట్లాడినా ఇప్పుడే
చెప్పమ్మా ఏం కాదు ఏం కాదు నేను ఉంటా ఈయనే ఉంటా చెప్పు.
భయం అని కదా వాళ్ళకి తెలియాలి.
తెలియదు తెలియదు.
సార్ తొమ్మిదిన్నర అనుకుంటా సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు? గంట సేపటికి వచ్చిండా?
సార్ మేము ఊడ్చి వెళ్ళినాకల్లా మేము భోజనం చేసినాక వచ్చిన కాల్ చేసింది సార్.
పది పదిహేను
వచ్చినాక కాల్ చేసిండు.
ఇక్కడ కాల్
అవును సార్
ఉమ్.
చేస్తేనే వీళ్ళు వస్తారు ఎందుకంటే ఇక్కడ కోతులు వస్తాయని భయానికి భయం.
ఉమ్.
సార్ మా టీచర్ ఫోన్ చేసి వచ్చాడు వచ్చాడు సార్ అని చెప్పింది సార్ అప్పుడే మేము బ్యాగ్ వేసుకోవాలి
ఉమ్, వచ్చినాక మీకు ఏం చెప్పిండు ఇలా చదువు చెప్పిండు ఏమన్నా ఏం చేసిండు వచ్చి?
లేదు సార్ సార్ డ్రాయింగ్ తీసుకోమన్నారు సార్. తర్వాత అన్నం తింటే ఆడుకోమన్నారు సార్.
అన్నం తిని ఆడుకోమన్నాడు అప్పటి నుంచి ఎడ కూర్చున్నాడు మీ సారు?
అవును
ఆనే కూర్చున్నాడా వచ్చిన కాడ నుంచి ఆనే కూర్చున్నాడా?
అవును సార్ అవును అవును.